TunePocket.com.
కార్యక్రమం ఈరోజు వలసల గ్రామంలో మన అగ్రికల్చర్ అధికారులు, హార్టికల్చర్ అధికారులు, గ్రామ రైతులు అందరు కలిసి ఇవాళ ఇల్లిల్లుకు తిరిగి రైతులకు మన ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలను వివరించడం జరిగింది. ముఖ్యంగా ఈ కార్యక్రమంలో మన ప్రభుత్వము, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రైతుల సంక్షేమం కోసం, రైతుల మంచి కోసం మరి పంచశూల కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ పంచసూత్రాలను రైతులకు వివరించడం జరిగింది అగ్రికల్చర్ ఆఫీసర్లు, హార్టికల్చర్ ఆఫీసర్లు. ఇవాళ రైతులు డిమాండ్కు తగ్గ పంటలు వేయాలా, మార్కెట్ తగ్గిన పంటలు వేయాలని చెప్పేసి పంచ సూత్రాల్లో మరి చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా నీటిని పొదుపుగా వాడుకొని పంటలు పండించుకోవాలనే కార్యక్రమం తీసుకోవడం జరిగింది. దానితో పాటుగానే ఫుడ్ ప్రాసెసింగ్ కార్యక్రమం కానీ, లేదా ప్రభుత్వం నుంచి ఇవాళ పెట్టుబడి సాయంగా అనేక కార్యక్రమాలు మన ప్రభుత్వం చేస్తుంది. ముఖ్యంగా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకం కింద ఇవాళ రైతులకు ఇప్పటికే 2 విడతలుగా 14,000 రూపాయలు ఆర్థిక సాయం అందించడం జరిగింది. ఈ మూడో విడతగా 6,000 ఇచ్చి 20,000 రూపాయలు రైతులకు ఇస్తామని ప్రభుత్వం చేసిన వాగ్దానాన్ని పూర్తి చేసే దిశలో మన ప్రభుత్వం పనిచేస్తున్న విషయాన్ని మనం చూస్తున్నాం. మరి ఇవాళ ఇది రైతు సంక్షేమ ప్రభుత్వం, రైతుల మంచి చెడులను, రైతుల కష్టసుఖాలను ఆలోచన చేసే ముఖ్యమంత్రి మన రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు.
మనకి ముఖ్యంగా ఈరోజు రైతన్న మీకోసం అనే ప్రోగ్రామ్కి వలసల గ్రామం డోన్ మండలంలో ఇంటింటి కార్యక్రమంకి తిరగడం జరిగింది. ఇందులో భాగంగా మనము ముఖ్యంగా రైతులకి ఇక్కడ ఉన్నటువంటి హౌస్ హోల్డ్ ఫార్మ్ మెంబర్స్కి తెలియజేయడం ఏంటంటే ప్రధానంగా 5 సూత్రాల గురించి మనం వివరించడం జరుగుతుంది. ఇందులో భాగంగా మనం నీటి భద్రత అంటే నీటిని చెరువులకు నింపడం ఒకటి, దాని ద్వారా డ్రిప్ ఇరిగేషన్ అంటే తక్కువ నీటిని వినియోగించి ఎక్కువ లాభాన్ని పొందడం గురించి తెలియజేయడం ఒకటి. ఇంకొకటి డిమాండ్ ఆధారిత పంటలు అంటే ఏ పంటలు ఎప్పుడు డిమాండ్ ఉంటాయి అంటే రాగులు, సజ్జలు, ఇప్పుడు మిల్లెట్స్ అనేటివి కూడా ఎక్కువగా ప్రాధాన్యత పొందుతున్నాయి. అలాగే కాకుండా మనకి కొత్త పంటల పైన కూడా, హార్టికల్చర్ పంటల పైన కూడా ఎక్కువ దృష్టి పెట్టాల్సిందిగా రైతుల్ని తెలియజేయడం అవుతుంది. దాంతోపాటు అగ్రిటెక్ అంటే ఎక్కువ టెక్నాలజీని వాడేసి దాంట్లో టెక్నాలజీని ఎక్కువగా ఉపయోగించుకోవాల్సిందిగా మనం కోరడమైంది. అంటే ముఖ్యంగా డ్రోన్ కానీ, తర్వాత ఏఏ టెక్నాలజీ అంటే డ్రోన్స్ అయితే ఇప్పుడు మనకి ఎక్కువగా ఫర్టిలైజర్ కానీ పెస్టిసైడ్స్కి కానీ మనము అంటే కంటిన్యూస్గా ఒకే పంట ఉందనుకోండి వాటిలో మనం ఉపయోగించుకోవడానికి ఎక్కువగా ఉంటుంది.
అదే కాకుండా ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ అంటే మనము పంటలు వచ్చిన తర్వాత విలువ ఆధారితను పెంచడం కోసం ఈ ఫుడ్ ప్రాసెసింగ్ సొసైటీస్ కూడా రాయితీలు ఇవ్వడం జరుగుతుంది. దాని ద్వారా కూడా మనము రైతు యొక్క ఇన్కమ్ అనేది మనము పెంచడం జరుగుతుంది. కాబట్టి ఈ ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ ద్వారా అంటే మనకి ఉల్లి, అరటి, తర్వాత టమాటో ఈ పంటలకి పౌడర్ చేసి, ఫ్లేక్స్ చేసి, లేదంటే వాటిని బిస్కెట్స్ అలా చేసి వాటిని ఉపయోగించుకోవాల్సిందిగా కూడా మనము తెలియజేస్తున్నాము. ఇంకొకటి మనము ప్రభుత్వం నుండి మద్దతు ధర మనకి అంటే ఇప్పుడు ఇందాక మనము రైతులకి అన్నదాత సుఖీభవ PM Kisan తరఫున కూడా మనము 14,000 వరకు ఇవ్వడం జరిగింది.